మీరు అడిగేదానికి మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు దయచేసి వినండి వినండి మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి నా నా అధ్యక్ష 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 నేను నేను వాళ్ళ అడక ముందే వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష వాళ్ళ అడక ముందే రెస్పాండ్ అయ్యాను ఈ రోజు రెడీగా ఉన్నాము ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రభుత్వానికి కూడా అవసరము యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష మీరు ఎప్పుడు సమయం ఇస్తే చర్చించడానికి డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నారు అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ అత్యవసర ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ తయారుగా ఉన్నప్పుడు మీరు చర్చించవచ్చు కదా బిజినెస్ అంతా పోస్ట్ పోన్ చేసి యూరియ ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు మాకు యూరియా కావాలి పంట పండాలి పది కాలాల పట్టు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు

ఏ రోజు రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు ఈరోజు ఎజెండా కూడా ఉంది నేనేం పారిపోవటం లేదు ప్రభుత్వం పారిపోవటం ఈ చర్చ జరగాలి వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి గత ప్రభుత్వాలు ఏం చేశాయి ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎందుకు ఈ సమస్య వచ్చింది ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది మేము సిద్ధంగా ఉన్నాము అయిన తర్వాత బీఏసీ మీటింగ్ పెడతారు మీరు సమయం ఇవ్వండి స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను వాస్తవాలు రైతులకు తెలియచేయాలి యూరియా సమస్య యూరియా వాడకం దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను నేను అన్నింటికి సిద్ధంగా ఉన్నాను ఈ సంవత్సరం పద్నాలుగు మాసాలు ఈ రాష్ట్రంలో పంటలకి ధరలు కానీ ధరలు వచ్చేటప్పుడు ధరలు పడిపోయేటప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంది ఎంత సహాయం అన్ని చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నాను మీరు సమయం కేటాయించమని చెప్తున్నాను కూర్చోండి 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 ప్లీజ్ మా సబ్మిషన్ ఏంటంటే రైతాంగం తరపున ఇంత మా అచ్చినాయుడు గారు మంత్రి గారు వచ్చి మరి చతుర్గమైన అంశాలు చెప్తున్నారు కదా అదే చెప్పనండి చర్చలో అదే చెప్పనండి మరి ఇంకెందుకు చర్చలో చెప్పనండి మళ్ళీ రేపు వరకు రేపు వరకు ఎందుకు వాయిదా దేనికి వాయిదా అవసరం ఏంటి బిఎస్సీ తీసుకుందాం నిర్ణయం అది అడిగిన దానికి మంత్రి గారు ఒప్పుకున్నారు కనుక ఎందుకంటే రైతాంగ సమస్య అధ్యక్ష రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష బయటని వ్యక్తిగత మాకేమి అంశం కాదు అధ్యక్ష ఇది రాజకీయ ఉద్దేశం కాదు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు చెప్పే అధ్యక్ష గత ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ధర్నాలు జరిగే అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష ఎందుకు వచ్చినప్పుడు ప్రభుత్వం పెడదాం పెడదాం రెడ్డి గారు प्लीज, हमारे डियर, हमारे डियर मार्क, अजेश है, प्लीज कुछ चंद, दैसे कुछ चंद, सर कुछ चंद, हेलो बिगर, मिसाबिल कुछ बटन सर, प्रचेय कंगाह, यूरिया एप्लिकेशन तो प्लांट इधर टाइम बोलने चक्कर తీసుకొచ్చిన తర్వాత దాన్ని వెయ్యాలి ఫలాని రోజులోగా అని అంటే రేపు మీరు చెప్పేదంతా డిస్కషన్ చెప్దాం ఆ రోజులోగా అప్లై చేస్తేనే దాన్ని ఫుల్ ఫ్లెట్ ఉంటుంది తప్ప రేపు మాట్లాడదాం అది నిదానంగా మేము సప్లై చేస్తాము తర్వాత రైతు రైతులు ఆందోళన చేస్తున్నారంటే గతంలో ఇంత భారీగా రైతులు యూరియా దగ్గర డిమాండ్ చేయడం గతంలో ఎప్పుడు లేదు సార్ ఇవాళ ఎందుకంటే ఏరియా పెరిగింది సార్ రేపు డిస్కషన్ పెడదాం డిస్కషన్ లో మీరు అంతా మీరు మాట్లాడదు రేపు పొద్దున మాట్లాడదు కూర్చోండి ఏరియా ప్లీజ్ ఏరియా పెరిగింది ఇంకా లేదు లేదు కూర్చోండి దయచేసి కూర్చో ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ఎల్ఐపి గారు రేపు డిస్కషన్ లో మాట్లాడొచ్చు ప్రభుత్వం ప్రభుత్వం ఒప్పుకుంది కదా మీ మీకు ఏ ఫార్మేట్ లో కావాలో షార్ట్ డిస్కషన్ కావాలా స్టేట్మెంట్ కావాలా అనేది ప్రభుత్వం సిద్ధంగా చర్చ జరగాలి సార్ చర్చ ఓకే స్టేట్మెంట్ కదా రేపు ఏ రోజు అనేది రేపు మీరు చెప్పండి దాన్ని బట్టి చేద్దాం ఓకే ఓకే కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి మీ సప్లిమెంటరీ అయిందా మీది ఓకే నెక్స్ట్ ఎవరు ఉన్నారు సప్లిమెంటరీ మంత్రి గారు సమాధానం ధన్యవాదాలు అధ్యక్ష ముందుగా మొట్టమొదటిసారిగా శాసన మండలికి వచ్చి మొట్టమొదటి ప్రశ్న అడిగిన గారిని అభినందిస్తున్నాను అది కూడా ఆరోగ్యం మీద ప్రజా ఆరోగ్యం మీద వారికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తున్న అధ్యక్ష అధ్యక్ష గతంలో కొత్తగా ఇప్పుడు ఒక వంద పిఎస్సీలు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష గతంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తర్వాత ఇరవై రెండు సంవత్సరంలో కూడా వీటిని జీవోలు ఇచ్చారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు చేయాలి చెల్లికి పెళ్లి మళ్ళీ అన్న చందంగా కానీ నిధులు మాత్రం మంజూరు చేయలేదు అధ్యక్ష కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ వంద పిఎస్సి ఎనభై ఎనిమిది కొత్త పిఎస్సీలకి పన్నెండు డిలాపిటెడ్ స్టేట్ లో ఉంటున్న పిఎస్సీల భవన నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కింద అదేవిధంగా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద నూట తొంభై నాలుగు కోట్లు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష దీంట్లో భాగంగా నలభై ఆరు పిఎస్సిల్ని ఆర్ఎండ్బి అదేవిధంగా యాభై ఆరు పిఎస్సిల్ని ఏపీఎంఏసిడిసి కూడా నిర్మిస్తున్నాయి అధ్యక్ష అదేవిధంగా కొన్ని ఖాళీలు చాలా ఖాళీలు ఉండే అధ్యక్ష వాటిని ఖాళీలు పూరించడం జరిగింది అయినప్పటికీ కూడా కొన్ని ఖాళీలు పిఎస్సిల్లో ఉన్నాయి వాటిని కూడా పూరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం వివిధ విభాగాల్లో ఇప్పటికీ రెండు వేల ఆరు వందల ఉద్యోగాల నియామకాలను కూడా చేపట్టడం జరిగింది అదేవిధంగా అరవై రెండు